Welcome to PVR News. విద్యార్థులు సాంకేతిక రంగాలపై పట్టు సాధించినప్పుడు అత్యున్నత స్థాయికి చేరుకుంటారని మాచర్ల పట్టణానికి చెందిన సుప్రసిద్ధ దంత వైద్యులు ఎస్ మురహరిరావు అన్నారు. ఈ సందర్భంగా ఆయన పట్టణంలోని తన కార్యాలయంలో శనివారం మీడియా సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ, తన కుమారుడు వెంకట దినేష్, మాధవీల కుమారుడు, తన మనవడు అయిన చిరంజీవి వెంకట ఆదిత్య the world scholarship camp నందు పాల్గొని ఖతర్ దేశ రాజధాని అయిన దోహా పట్టణంలో 13,000 మంది విద్యార్థులు పాల్గొన్నటువంటి సదస్సులో అత్యంత ప్రతిభ కనపరిచి దేశ రెండవ అత్యున్నత పురస్కారాన్ని పొందినట్లుగా తెలిపారు. తన మనవడు general knowledge, painting, science, literature వంటి రంగాలలో అత్యున్నత వ్యక్తిగత ట్రోఫీలు సాధించినట్లుగా తెలిపారు.
ఒత్తిడిలోనూ ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఇచ్చేసినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మరి వచ్చినటువంటి కార్యక్రమం ఏంటి, ఈరోజు సార్ గారు ఏం రివీల్ చేయాలనుకున్నారు, ఏ కార్యక్రమానికి సంబంధించిన విషయాన్ని మీతో పాల్పంచుకోవాలనేటువంటిది సార్ యొక్క మాటలతోనే ఆయన కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా గౌరవనీయులు మురహరిరావు గారిని కోరుకుంటున్నాను.
79లో వచ్చానండి. అప్పటి నుంచి ఒక 26 ఇయర్స్ ఇక్కడే గవర్నమెంట్ హాస్పిటల్లో డెంటల్ అసిస్టెంట్ సర్జన్గా చేశాను. తర్వాత సివిల్ సర్జన్గా ప్రమోషన్ వచ్చి ఏలూరు వేశారు. ఏలూరు వేసినా కూడా నేను డెప్యుటేషన్ తెచ్చుకొని సాగర్లో ఉండి డైలీ సాగర్కి వెళ్ళి వస్తూ ఉండేవాడిని. 2006లో రిటైర్ అయ్యాను. నా వైఫ్ కల్పనాదేవి. మా సన్ వచ్చి శాన్ జోస్ కాలిఫోర్నియాలో ఉంటాడు. బాబు పేరు వెంకట దినేష్, భార్య వచ్చి మాధవి. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, అంటే ట్విన్స్, అనన్య, ఆదిత్య. ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఆదిత్య గురించి. కానీ అనన్య కూడా she has got her own talent. అంటే ఫెన్సింగ్లో కూడా she represented USA in the high school level. ఆ ఫోటో కూడా పెడతాను. తర్వాత ఏంటంటే వాళ్ళ అబ్బాయి పేరు వెంకట ఆదిత్య, కూతురు వచ్చి సాయి అనన్య. వాళ్ళు 95లోనే వెళ్ళిపోయాడు మా అబ్బాయి యూఎస్కి. అక్కడే ఎంఎస్ చేశాడు. తర్వాత వైఫ్ కూడా మ్యారేజ్ అయిన తర్వాత ఆవిడ కూడా ఎంఎస్ చేసింది. Now they are presently in senior position in IT, సాఫ్ట్వేర్లో చాలా సీనియర్ పొజిషన్స్లో ఉన్నారు. సో వాళ్ళు ఏంటంటే ఇటువంటిది వాళ్ళ పిల్లలు అడగగానే ఏదైనా ఎంకరేజ్ చేయాలని, సో ఎంకరేజ్ చేసి వాళ్ళ సొంత ఖర్చులతో లాస్ట్ టైం ఏమో ఇటువంటిది జరిగింది. హై స్కూల్ స్టూడెంట్స్కి every year about 160 countries నుంచి వస్తుంటారు. లాస్ట్ టైం ఫస్ట్ టైము చైనాలో జరిగింది, బాండుంగ్ అనే ప్లేస్లో. ఆ ఫోటో అక్కడిదనమాట.
తర్వాత అక్కడ he stood third ఓవరాల్గా. తర్వాత ఫైనల్స్లో యేల్ యూనివర్సిటీ నియర్ న్యూయార్క్ అక్కడ జరిగింది. అక్కడ జరిగినప్పుడు ఇండివిజువల్ కప్స్ వచ్చినాయి, చాలా 15 మెడల్స్ దాకా వచ్చినాయి. ఈ సంవత్సరం దోహా గ్లోబల్ 25 2025 అని డోహాలో జరిగింది. దోహా అంటే క్యాపిటల్ ఆఫ్ ఖతార్. అది వెరీ ఇప్పుడు ఎయిర్పోర్ట్ వచ్చి number 1 airport in the world, Doha airport. అక్కడ వాళ్ళు 11th వచ్చి యాక్చువల్ కాంపిటీషన్స్ వచ్చి 14th 15th జరిగినాయి ఇన్ వేరియస్ కేటగిరీస్. 5 కేటగిరీస్లో my grandson stood first, that is Aditya. తర్వాత on the whole team second prize వచ్చింది. ఆ ఫొటోస్ మీకు ఇస్తాను, అవి చూసుకోండి. నేను ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే మన పల్నాడు నుంచి ఎక్స్పోజర్కి వాళ్ళు అగెనెస్ట్ అనమాట, మా సన్ను గ్రాండ్ సన్. సో అందుకని లాస్ట్ టైం చెప్పలేదు. సరే ఈసారి లాస్ట్ టైం కంటే బెటర్మెంట్ రిజల్ట్ ఉంది కాబట్టి అందరితో షేర్ చేసుకోదలుచుకున్నాం. ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏంటంటే మన పల్నాడులో గ్లోబల్ లెవెల్లో అంత అడ్వాన్స్డ్గా ప్రైజెస్ తెచ్చుకున్నాడు కాబట్టి కొంచెం ఎక్స్పోజర్ కూడా ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఈ ఉద్దేశంతో మిమ్మల్ని అన్నీ పిలిచాను. మీరందరూ వచ్చినందుకు చాలా thanks. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి.
తనకి ఎంత ఏజ్ ఉండిద్ది? ఏం చదువుతున్నారు సార్ ఇప్పుడు?
16 years completed. 10th class అయిపోయింది, ఇప్పుడు 11th క్లాస్కి వచ్చాడు.
ఇప్పుడు ఏ పోటీలో అసలు?
అంటే డిఫరెంట్ అండి, general knowledge, science, paintings, even music, everything.
హ్మ్.
అసలు చాలా టఫ్ క్వశ్చన్స్, మనం ఒక క్వశ్చన్ కూడా ఆన్సర్ చేయలేము.
ఓకే.
టు బి ఫ్రాంక్ నేను చెప్తున్నా కదా, వాళ్ళు అడిగిన లాస్ట్ టైం అడిగిన క్వశ్చన్ జపనీస్ పెయింటింగ్ గురించి, అది పెయింట్ చూపించి ఏ కంట్రీస్ అని అడిగారు. దాన్ని అన్నీ చెప్పటమే కాకుండా అది ఎవడేసాడో కూడా చెప్పేశాడు మనం. అట్లా చాలా ఇదిగా ఉంటుంది, చాలా tough.
Most talented.
Most talented అని మనం చెప్పుకోకూడదు కానీ బట్ is brilliant.
Yeah. Okay sir.
మా సన్ కూడా ఆర్ఈసి వరంగల్లో చదివాడు. He got 25th rank in EAMCET. So REC అయిపోగానే వెంటనే ఫినిక్స్ యూనివర్సిటీలో ఎంఎస్ చేశాడు. తర్వాత అప్పటి నుంచి కాలిఫోర్నియాలోనే ఉంటున్నాడు. తర్వాత 2009 2000లో మ్యారేజ్ అయింది. అప్పుడు ఆ వైఫ్ కూడా ఎంఎస్ చేసింది అక్కడే. ఇందాక చెప్పినట్టుగా వాళ్ళు బాగా మంచి సీనియర్ పొజిషన్స్లో ఉన్నారు. సో అందుకని కొంతమంది పంపించడానికి హెసిటేట్ చేస్తారు. ఎందుకంటే లాస్ట్ టైం చైనాకి రెండుసార్లు వెళ్ళాల్సి వచ్చింది చైనా బీజింగ్ అవతల. తర్వాత యేల్ యూనివర్సిటీ ఢిల్లీకి, న్యూయార్క్ దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడేమో వన్ వీక్ ఇక్కడ వాళ్ళ మదర్ ఆ కంపెనీ కంప్లీట్గా దోహాలో ఉన్నారు. దోహా ఇప్పుడు లాస్ట్ టైం ఒలింపిక్స్, ఫుట్బాల్ ఒలింపియాడ్ జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఒలింపిక్స్ కూడా కండక్ట్ చేయబోతున్నారు. So such a small country Qatar అనేది మనకి ఇండియాలో ఇంతవరకు అసలు అడగటానికి కూడా అర్హత లేదనమాట. అటువంటి ఒలింపిక్స్ని వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. It's too great.
చదువుకునే విద్యార్థులకు మీరు ఏమైనా సూచనలు ఇవ్వగలరా?
చదువుకునే ఎందుకంటే నేను ఎప్పుడైనా మా రోటరీ తరఫున ఎప్పుడు హెల్ప్ఫుల్గానే ఉంటాను ఎవరికైనా. కాకపోతే ఏంటంటే నా లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆ ఫోటో మన శ్రీనివాస్ ఇచ్చాడు. అప్పుడు కొంచెం చెప్పాను, స్టూడెంట్స్ ఏదైనా డెటర్మినేషన్ ఉండాలి. అండ్ మోస్ట్లీ వాడు ఒక 1000 పేజెస్ బుక్ ఒక రోజులో కంప్లీట్ చేసేస్తాడు. అట్లా మ్యాక్ బుక్ పెట్టుకొని అంత సొంతంగా ఇది చేసుకుంటుంటాడు. బట్ he want be lawyer అవ్వాలి వాడి కోరిక. ఆ అమ్మాయి ఏమో మెడిసిన్ చేస్తానని ట్రై చేస్తుంది. వాళ్ళు నెక్స్ట్ వీక్ ఆ అమ్మాయి కూడా న్యూయార్క్ దగ్గర వేరే యూనివర్సిటీకి వెళ్తుంది. తర్వాత ఆగస్ట్లో వియత్నాం వెళ్తుంది ఇండివిజువల్గా. వాళ్ళు అట్లా డెవలప్ చేసుకోవడానికి వాళ్ళ పేరెంట్స్ ఫుల్ లిబర్టీ ఇచ్చేసారు. సో ఇండివిజువల్గా వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి మేనేజ్ చేసుకుంటారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, MBBS, MD, paediatrics, pulse, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmers therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి ఉప్పల హనుమాన్ సాయి, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.